Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు 38వ భాగంలోనికి వెళ్ళిపోదాం. అందుకే కదా అప్పుడెప్పుడు ఇక్కడికి వస్తున్నాను, ఇప్పుడు కూడా అందుకే నీ దగ్గరకు వచ్చాను నిన్ను కంగ్రాచులేషన్స్ చేయటానికి. నువ్వు నా ఫ్రెండ్ విక్రమార్క మనవడి మీద విజయం సాధించావంట కదా, అందుకే నిన్ను అప్రిషియేట్ చేయటానికే అక్కడి నుంచి ఇంత దూరం నీ కోసం వచ్చాను అని అన్నాడు కైలాష్ గారు. ఏమో తాతయ్య, నువ్వు ఎన్నైనా చెప్పు, నాకేమీ నచ్చటం లేదు. నువ్వు ఇలా మాకు దూరంగా ఉండటం, ఇలా అవసరానికి వచ్చి పోతూ ఉండటం, అది నువ్వు దూరంగా ఉండటం ఏంటో నీ ఫ్రెండ్ కోసం నువ్వు వెళ్ళటం, అది కూడా ఆ విక్రమార్క అలాంటి ఫ్యామిలీలో ఉన్న నీ ఫ్రెండ్ కోసం వెళ్ళటం నాకు ఏమాత్రం నచ్చటం లేదు. నేను జీర్ణించుకోలేకపోతున్నాను. I don't like this type of your behaviour అని మూతిని నల్లగా పెట్టి అన్నాడు కౌటిల్య. ఆ మాటకి కైలాష్ గారికి మనసులో చిన్నగా బాధగా అనిపించింది. వాడి మనసులో మాటే కదా చెప్పింది, నేను ఎందుకు బాధపడటం, నా ఫ్రెండ్షిప్ నాది, ఈ ఫ్యామిలీ నాది, ఇద్దరిని నేను బ్యాలెన్స్ చెయ్యాలి కదా. వీడితో చిన్నప్పుడు టైం స్పెండ్ చేసినట్లుగా ఇప్పుడు టైం స్పెండ్ చేయట్లేదు, సరదాగా మాట్లాడట్లేదు, కబుర్లు చెప్పట్లేదు అని వీడు ఫీల్ అయిపోతున్నాడు. లేకపోతే ఇంకా వీడు చిన్న పిల్లవాడు అనుకుంటున్నాడా ఏంటో, ఇంత వయసు వచ్చినా సరే అని మురిపంగా కౌటిల్య వైపు చూస్తూ మనసులో అనుకున్నారు కైలాష్ గారు. వాడి మాటలకు ఏమి నాన్న, మీరు పట్టించుకోవద్దు, కానీ మీరు మాకు దూరంగా ఉంటున్నారు అని అలా మాట్లాడుతున్నాళ్లే. ఇంకా పాలు తాగే పసి పిల్లాడు అనుకుంటున్నాడు ఏమో, బిజినెస్ చూసుకుంటున్నాడు, త్వరలో పెళ్లి కూడా చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు, ఇంకా తాత పక్కనే ఉండాలి అని అనుకుంటున్నాడు పాపం బిడ్డ అని వైభవ్ తన తండ్రిని లోపలికి పిలిచాడు నవ్వుతూ. వాడి ప్రేమ నాకు అర్థమయ్యిందిలేరా, ఎంతైనా చిన్నప్పుడు నా భుజాల మీద పెరిగినవాడు కదా, ఆ మాత్రం ఈ తాత మీద ప్రేమ లేకుండా ఉంటుందా? అందుకే ఈ తాత మీద ఆ మనవడు అలిగాడు. మరి వాడి ఎలక నేను తీర్చాలి కదా. ఏరా మనవడా, ఏం చెయ్యాలో చెప్పు, ఈసారి నువ్వు చెప్పిన మాట నేను తూచా తప్పకుండా పాటిస్తాను అని కైలాష్ గారు అనటంతో, ఈసారి మీరు వచ్చిన వెంటనే వెళ్ళిపోకుండా కనీసం 10 రోజులైనా నా దగ్గర ఉండాలి, నాతోనే టైం స్పెండ్ చేయాలి, అలా అయితేనే మీతో నేను మాట్లాడతాను, లేదంటే ఇప్పుడే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, మిమ్మల్ని చూసి వెళ్ళిపోవటానికి వచ్చి ఉంటే అని నిర్మోహమాటంగా అన్నాడు కౌటిల్య చిన్న పిల్లవాడిలా. ఖచ్చితంగా తన తాతయ్య వాళ్ళని చూసి వెంటనే ఒక్కరోజు ఉండి వెళ్ళిపోతాడు అని మనసులో ఉన్న బాధ దిగులుతో.
జరిగేది అంతా వనిత నవ్వుతూ చూస్తుంది. తాత మనవడి మధ్య ఉన్న అనుబంధం ఆమెకు తెలుసు. వాళ్ళిద్దరి మధ్యలోనికి వెళితే ఖచ్చితంగా తన సిచ్యువేషన్ ఏంటో తనకు తెలుసు. అందుకే జరిగేది చూస్తూ ఉండటం తప్ప మధ్యలో ఎంటర్ అవ్వాలి అని తను అనుకోలేదు. కైలాష్ గారు గట్టిగా నవ్వుతూ, నువ్వు అడిగావు కాబట్టి ఖచ్చితంగా ఉంటానురా మనవడా, 10 రోజులే కదా, నా మనవడి కోసం నేను 10 రోజులు ఉండలేనా, నీ సంతోషం చూసే ఇక్కడ నుంచి వెళ్తాను అని అన్నారు. ఎందుకంటే ఆయన 10 రోజులు తన ఫ్యామిలీతో గడపటానికి అక్కడికి వచ్చారు. ఆ విషయం తెలియని కౌటిల్య అదే విషయం అడగటంతో కైలాష్ గారు వెంటనే తన మనవడి ఆనందం కోసం ఒప్పేసుకున్నారు. తాతయ్య, నువ్వు ఈ మాట నిజంగానే చెప్తున్నావా, లేకపోతే లాస్ట్ టైంలా ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతారా? మీ ఫ్రెండ్ పిలుస్తున్నాడు అని. ఎంతైనా మీకు మాకంటే కూడా మీ ఫ్రెండ్ అంటేనే ఎక్కువ ఇష్టంలే, అందుకే మా దగ్గర ఉండకుండా మీ ఫ్రెండ్ కోసమే ఆ వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతాను అంటారు అని చిరుకోపంగా తాతయ్య వైపు చూస్తూ అడిగాడు కౌటిల్య. అబ్బా, ఈసారి నేను నిజమే చెప్తున్నాను రా, అబద్ధం చెప్పట్లేదు. నువ్వు ఇంటిలో నుంచి వెళ్ళిపో అని గెంటేసేదాకా నేను ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టను అని కైలాష్ గారు నవ్వుతూ అనటంతో కౌటిల్య కళ్ళు రెండు చిన్నవి చేసి ఒక్క క్షణం తన తాతయ్య కళ్ళల్లో తన మీద ఉన్న ప్రేమను చూస్తూ అలానే నిజం చెప్తున్నాడు అని అర్థమైపోవటంతో వెంటనే తన తాతయ్యను గట్టిగా హత్తుకొని, thank you తాతయ్య, thank you so much అని చిన్న పిల్లాడిలా ఆనందంగా తన తాతయ్యను చుట్టేశాడు కౌటిల్య. వీడికి ఎంత వయసు వచ్చింది కానీ ఇంకా చిన్నపిల్ల చేష్టలు మాత్రం పోలేదురా అని కైలాష్ గారు అంటుంటే, వాడి మాటలకే మామయ్య మీరు రండి అంటూ వనిత పీల్చి వాళ్ళ కోసం చల్లగా జ్యూస్ ఇచ్చింది. కౌటిల్య అంటున్నాడని కాదు కానీ మీరు మాతో పాటు ఉండిపోవచ్చు కదా మామయ్య గారు, అక్కడ ఎవ్వరూ లేనట్లుగా ఒంటరిగా అనాథలుగా ఉండటం మాకెందుకో నచ్చటం లేదు అని అన్నది వనిత. లేదులమ్మా, నాకు అక్కడే ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వీళ్ళ బిజినెస్ చూసుకుంటూ ఉంటే ఇంటిలో ఖాళీగా కూర్చోవటం నా వల్ల అయ్యే పని కాదు. సరే, ఇంటిలో ఎందుకు ఖాళీగా కూర్చోవటం, ఒకవేళ నేను ఆఫీస్కి వస్తాను అంటే వీళ్ళు రానివ్వరు. ఇప్పుడే నా కొడుక్కి రెస్ట్ ఇచ్చేశాడు నా మనవడు, ఇక నన్ను కనీసం ఆఫీస్లో అడుగైనా పెట్టనిస్తాడా? అస్సలు అది జరిగే పని కాదు. అక్కడే నాకు చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు, వాళ్ళతో హ్యాపీగా ఉందిలే, ఇక నా జీవితం అక్కడే సాగిపోనివ్వండి అని నవ్వుతూ అన్నారు. మిమ్మల్ని కాదు మీ ఫ్రెండ్స్ని అనాలి, వాళ్ళందరూ ఉండబట్టే కదా మీరు అక్కడే ఉంటాను అనేది. వాళ్ళందరినీ కాదు, ముందు ఆ విక్రమార్కని తన్నాలి. అన్ని ఆస్తులు, అంత పెద్ద ఇల్లు ఉంది, కానీ తాతయ్యను మాత్రం ఇంటిలో పెట్టి జాగ్రత్తగా చూసుకోలేకపోతున్నాడు. వెధవ వెధవున్నారు ఎదవ అని అన్నాడు కౌటిల్య.
రేయ్, వాళ్ళ పరిస్థితులు సిచ్యువేషన్స్ మనకు తెలియదు కదరా, మనకు తెలియకుండా మనం ఏం మాట్లాడకూడదు, నోరు జారకూడదు అని కైలాష్ గారు అంటుంటే అసహనంగా ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు కౌటిల్య. అలా అందరూ కూడా ఆ టాపిక్ మార్చేసి సరదాగా కబుర్లు మాట్లాడుకుంటూ గడిపేశారు. అలా మరో 2 రోజులు సరదాగా గడిచిపోయాయి. తాతగారు విక్రమార్క దగ్గరకు వచ్చి, నేను అడిగిన విషయం గురించి ఏం ఆలోచించావురా, ఏం చెప్పాలి అనుకున్నావు అని అడగటంతో, ఇంతకీ మీరు నన్ను ఏమడిగారు, ఏ విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు అని సూటిగా అన్నాడు. అబ్బా అని తల కొట్టుకుంటూ, నీ పెళ్లి గురించిరా, అలేఖ్యను పెళ్లి చేసుకుంటావా, లేదంటే వేరే ఏదైనా సంబంధం చూడమంటావా, లేకపోతే నీకు వేరే ఎవరైనా నచ్చితే చెప్పు, ఆ అమ్మాయితోనే నీకు పెళ్లి చేస్తాను, నువ్వు పెళ్లి చేసుకుంటాను అనే మాట చెబితే నేను ఇక్కడ నుంచి హ్యాపీగా వెళ్ళిపోతాను రా బాబు, ఆ ఒక్క మాట ఏదో చెప్పేసేయరా అని అన్నాడు తాతగారు. నా పెళ్లిలో మీకు వచ్చేంత హ్యాపీనెస్ ఏంటో నాకు ఎంత ఆలోచించినా కూడా అర్థం కావటం లేదు తాతయ్య. నా ఆనందాన్ని ఆ కైలాసం పంపించేసి మీరు మీ వృద్ధాశ్రమానికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారా, నేను బాధపడేది చూసి అని వెటకారంగా వర్క్ చేసుకుంటూనే అన్నాడు విక్రమార్క. ఆ మాటకు చిన్నగా నవ్వుకుంటూనే, పెళ్ళికి ముందు అందరూ అలానే అంటారా, పెళ్ళైన తర్వాతే పెళ్ళం కొంగు పట్టుకు తిరుగుతారు అని తాతగారు అంటుంటే వర్క్ చేస్తున్నవాడు కాస్త ఆగి తల పైకెత్తి ఒక కన్ను మాత్రమే తాతగారి మీద ఉంచి ఆ మరుక్షణం తన వర్క్లో లీనమైపోయాడు. తన తాతయ్య చెప్పిన మాటలు తను ఏమీ వినలేదు, పట్టించుకోలేదు అన్నట్లుగానే. అలా గంటసేపు తాతగారు పెళ్లి గురించి, పెళ్లి గొప్పతనం గురించి, ఆ తర్వాత భార్య వస్తే ఉండే ఉపయోగాల గురించి, పెళ్లి జరగటం వల్ల వచ్చే లాభాల గురించి చెబుతూ ఉండటంతో విసిగిపోయి తాతగారికి గట్టిగా చెప్పాలి అని మనసులో ఉన్న చిన్నప్పటి నుంచి తనని ఎవరైనా చేరదీసి ఆదరించి దగ్గరకు తీసుకున్నారు అంటే అది తాతయ్యే. ఆయనను ఎదిరించి మాట్లాడటం ఇష్టం లేక, సరే మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను, మీ ఇష్టం అని అన్నాడు. అది కూడా ఏదో కష్టం మీద అన్నాడు. పెళ్లి గురించి దాని గొప్పతనం గురించి చెబుతున్న తాతగారి మాటలు వినలేక మీ ఇష్టం అన్నాడు తప్పించి పెళ్లి చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ విక్రమార్కలో 1% కూడా లేదు. అబ్బా, ఈ మాట అన్నావు చాలరా, నాకు అమృతం తాగినంత ఆనందంగా ఉంది. నువ్వు ఈ మాట అన్నా ఓకే, వెంటనే నీకు సంబంధం చూస్తాను అని అంటూనే, అబ్బా అసలు విషయమే మర్చిపోయాను, అలేఖ్య ఉంది కదా, తను MBA final year చదువుతుంది, మన ఇంటి అమ్మాయి కాబట్టి నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా చదువుకుంటుంది, ఏమంటావు అని అడిగితే, సరే మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది కానివ్వండి, ముందు ఆ అలేఖ్య నిర్ణయం అడిగి ఆ తర్వాత మాట్లాడాలి, అంతేకాని తన మనసులో ఏముందో తెలుసుకోకుండా నాతో పెళ్లి చేస్తాను అని మాత్రం చెప్పొద్దు తాతయ్య అని సీరియస్గా అన్నాడు.
తాతయ్య గారి మనసులో భయం పట్టుకుంది. అమ్మో, అలేఖ్య వీడిని చిన్నప్పటి నుంచి చూస్తుంది. చూడటానికైతే దగ్గరకొచ్చి ఏదో ధైర్యం చేసి మాట్లాడటానికైతే నాలుగు మాటలు నోరు తెరిచి మాట్లాడగలుగుతుంది. కానీ వీడితో పెళ్ళి కాపురం అంటే జరిగే పనేనా అని మనసులో ఒక్క క్షణం ఆ ఊహకే భయం వేసి, అమ్మో వద్దులే, అలేఖ్యను వదిలేసి బయట సంబంధాలే బెస్ట్. మరి నా కూతురేమో అలేఖ్యను విక్రమార్కకిచ్చి పెళ్లి చెయ్యాలి అని అడిగింది. ఏం సమాధానం చెప్పాలి అని అనుకుంటూనే ఏదో ఒకటి చెప్పొచ్చులే అంటూ సంబంధాలు మాట్లాడటానికి బ్రోకర్ని కలవటానికి వెళ్ళిపోయారు ఆనందంలో ఉన్న తాతగారు. తాతగారు అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో విక్రమార్క పెదవులు ఒక సైడ్కి విచ్చుకున్నాయి. కళ్ళు చిన్నవి అయ్యాయి. మనసులో మాత్రం అనేక రకాల ఆలోచనలు. తాతగారు ప్రయత్నాలు వృధా ప్రయాస అని విక్రమార్కకు బాగా తెలుసు. అయినా సరే తాతగారు బాధపడకూడదు అని ఏదో ఓకే అని అన్నాడు అంతే. ఇక ఇంటిలో రాగిణి ఆనంది కష్టాలు మామూలుగా లేవు. ఆ స్టోర్ రూమ్లో ఆ నైటు ఎలాగోలాగా కష్టంతో గడిపేశారు. కనీసం తినటానికి తిండి కూడా వాళ్ళకు లేదు. ఆ పూట నైట్ అంతా పస్తులతోనే ఉన్నారు. తెల్లారేసరికి ఆకలితో అలమటించిపోయారు. ఎప్పుడు కావాల్సింది ఏమి కోరినా వాళ్లకు కావాల్సింది వంట మనిషితో చేయించుకునేవాళ్ళు. ఇప్పుడు కనీసం పచ్చి గంగ కూడా దొరకకపోవటంతో అల్లాడిపోయారు. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు ఇంట్లోనికి వెళ్ళి ఫుడ్ తిందామా అని ఆరాటపడిన వాళ్ళ ఆరాటం ఆదిలోనే హంసపాదు అయినట్లుగా ఇంటిలోనికి అడుగు పెడుతున్న వాళ్ళని చూసిన మేనేజర్ మూర్తి, మేడం మీరు ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదు. విక్రమార్క గారు పనిష్మెంట్ అంటే పనిష్మెంటే. మీరు ఇప్పుడు ఇంటిలోనికి వస్తే ఆ పనిష్మెంట్ నేను తీసుకోవాల్సి వస్తుంది. నా వల్ల కాదు బాబోయ్, కాబట్టి మీరు బయటే ఉండండి అని అన్నాడు. సరే మేము ఇంటిలోనికి రాములే కానీ మాకు ఫుడ్ త్వరగా అరేంజ్ చేయి అని రాగిని ఏమాత్రం తగ్గని పొగరుతో అన్నది. మేడం మీరు మీ వాయిస్ తగ్గించుకుంటేనే బెస్ట్. విక్రమార్క గారు మీరు వెళ్ళిన తర్వాత మాకు చెప్పారు, మీరు గార్డెన్లో వర్క్ అంతా పూర్తి చేస్తేనే మీకు ఫుడ్ పెట్టమన్నారు, లేదంటే లేదు. ఈ 1 వీక్ మొత్తం ఆ గార్డెన్ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా రెస్ట్ ఇచ్చేశారు. ఇక మీ ఇష్టం, మీరు వర్క్ చేస్తేనే ఫుడ్, లేదంటే లేదు. మీకు ఫుడ్ తింటారా లేదంటే ఇలానే ఆకలితో ఉంటారా అనేది మీ ఇష్టం. వర్క్ ప్లస్ ఫుడ్ అని సాగదీస్తూ అన్నాడు మూర్తి. అంటే ఏంట్రా నీ ఉద్దేశం? ఈ ఇంటిలో మేము పని వాళ్ళమా, ఇంటి యజమానులం, మేము పని చెయ్యాలా అని రాగిణి అంటే ఆనంది పుసుక్కును నవ్వింది ఆ మాటలకు.
ఆనంది ఎందుకు నవ్విందో తెలిసిన రాగిణి కోపంగా ఆమె వైపు చూసి, ఏ నవ్వుతున్నావు, నీకు ఇప్పుడు ఆకలి వేయటం లేదా, ఫుడ్ వద్దా అని అనటంతో అమ్మో కావాలి అంటూ తను కూడా మూర్తిని బెదిరించడం మొదలుపెట్టింది. ఎలాగోలాగా ఫుడ్ తీసుకోవాలి అనుకొని. మీరు ఎన్ని బెదిరించినా ఏమి చేసినా విక్రమార్క మాట దాటి నేను ఏమీ చెయ్యలేను అని మూర్తి చేతులెత్తేయటంతో ఇక చేసేది ఏమీ లేక గార్డెన్లో ఎండిపోయిన ఆకులను ఎత్తేయటం, నీళ్లు పట్టటం, అలానే చిన్న చిన్న పనులు చేయటం స్టార్ట్ చేశారు. అలా పని చేసే ఫుడ్ తింటున్నారు. ఆ పని చెయ్యాలి అంటే కూడా వాళ్ళకు చాలా కష్టంగా ఉంటుంది. అమ్మో ఇలా పని చెయ్యాలి అంటే చాలా కష్టం, నా నడుం పోయిందిరా బాబోయ్ అని ఒకరంటే, అవును అందంగా ఉండాల్సిన నా స్కిన్ టోన్ కాస్త ఎలా మట్టి మట్టి అయిపోయిందో అని మరొకరు అన్నారు. అలా ఇద్దరు ఒకరి బాధలు ఒకరితో చెప్పుకుంటూనే అతి కష్టం మీద గడిపేస్తున్నారు. ఆనంద్ ఆనంది దగ్గరకు రావాలి అనుకున్నాడు. కానీ అక్కడ ఆనంది అవతారం చూసి ఇప్పుడు దాని దగ్గరకు వెళ్లకుంటేనే బెస్ట్, వెళితే ఖచ్చితంగా తన పనిలో హెల్ప్ చేయమంటుంది. ఇప్పుడు మనకు ఈ పనంతా అవసరమా, వారం తర్వాత ఎలాగూ ఖచ్చితంగా లోపలికి వస్తారు కదా, అప్పుడు చూసుకోవచ్చులే అని అనుకొని కనీసం ఆమె దగ్గరకు కూడా వెళ్లకుండానే దూర దూరంగానే ఉంటున్నాడు ఆనంద్. అది గమనించిన ఆనంది తన మొగుడిని ఎన్ని బూతులు తిట్టుకుందో లెక్కే లేదు, తన దగ్గరకు రావటం లేదు అని. అవునత్తయ్య, నేను మా ఆయన దగ్గరకు రాలేదు, వచ్చినా నేను ఎక్కడ నా పని చెప్తాను అని భయపడిపోయాడు అని నేను అర్థం చేసుకున్నాను. మరి మామయ్య గారేంటి కనీసం ఈ వైపు కూడా తొంగి చూడలేదు, మీరు ఇలా పని చేస్తున్నారా లేదా ఏం చేస్తున్నారు అన్నది కూడా పట్టించుకోలేదు, ఏంటి విషయం అని అడిగింది. ఇప్పుడు మీ మామయ్యకు నాతో ఏంటి పని, అసలు నా అవసరం ఏముంది, పక్కన మందు ఉంటే చాలు కదా, ఆ మందుతోనే ఏదైనా, ఇక నాతో అవసరం ఏంటి, అయినా పక్కన నేను ఉండాల్సిన పనేంటి, ఆయనకు చేతులు ఉన్నాయి, గ్లాసులో పోసుకోగలడు కదా, ఆ మందు నీ పొట్టలో పోసుకోగలడు, నేను పోస్తేనే తాగుతాడు అని రూలేమీ లేదు కదా అంటూ అజయ్ని ఇంకా నాలుగు బూతులు తిట్టి, ఆయనే గనక సక్రమంగా ఉండుంటే నాకు ఈ తిప్పలు వచ్చాయా, నీచుడు నికృష్టుడు చండాలుడు అని తెలుగులో ఉన్న బూతులు అన్నీ వరస పెట్టి అజయ్ని తిట్టడం మొదలుపెట్టింది రాగిణి. ఆ మాటలు వినలేని ఆనంది చెవులు మూసుకుంది. కాసేపటికి రాగిణి ఆపితే, అమ్మో అత్తయ్య, మీరు ఎంత పచ్చిగా మాట్లాడుతున్నారు, తిడుతున్నారు, వినలేక అల్లాడిపోయాను ఈ కాసేపటికే మీ మాటలకు. ఇప్పుడు ఏం చూసా, ఒకప్పుడు గడగడలాడించేదాన్ని, అప్పటికి నీకు ఇంకా పెళ్ళి కూడా కాలేదులే, చిన్నపిల్లవి అని తన గురించి తానే గొప్పగా చెప్పుకుంది రాగిణి. అవునవును, మీరు చాలా గొప్పవారు అని బయటకు ఏమో రాగిణిని పొగుడుతున్నట్లుగా మాట్లాడి లోపల మాత్రం అవును మామయ్య గారు అలా ఉండబట్టే కదా మిమ్మల్ని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొని వచ్చారు అని అనుకుంది మనసులో ఆనంది.
అలా విక్రమార్క ఆలోచనలో పడిపోయాడు. పెళ్ళి, నా జీవితంలోనికి ఒక ఆడది రావటం అంటే నా నాశనాన్ని నేనే చేజేతులారా రా రా అని రమ్మని ఆహ్వానించినట్లే అవుతుంది. అటువంటిది జరగకూడదు. తాతయ్య మాటకు ఎదురు చెప్పకూడదు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడ్డాడు విక్రమార్క. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune, subscribe. Thank you.